శారదీయ నవరాత్రుల్లో భాగంగా రెండో రోజున దుర్గామాత బ్రహ్మచారిణి రూపంలో దర్శనమిస్తారు. పురాణాల ప్రకారం బ్రహ్మచారిణి అంటే అనంతమైనది అని అర్థం. బ్రహ్మ అంటే సర్వం తెలిసిన వారు. అమ్మవారే ఈ లోకానికి స్వయంభు దైవం, జ్ఞానం కలిగిన దేవత. ఈ రకంగా బ్రహ్మచారిణి అంటే జ్ఞానం, తపస్సు కలిగిన దేవతగా భావిస్తారు. ఈ రూపంలోని అమ్మవారిని ఆరాధించడం వల్ల మనకు దివ్య జ్ఞానం వస్తుంది. బ్రహ్మచారిణి అమ్మవారి కుడి చేతిలో జపమాల, కమండలం ఉంటుంది. ఎడమ చేతిలో కలశం ఉంటుంది. తను తెల్లని చీరను ధరించి భక్తులకు దర్శనమిస్తారు. అందుకే బ్రహ్మచారిణి కఠోర తపస్సు చేసే దేవతగా ప్రసిద్ధి చెందింది. ఈ అమ్మవారిని పూజించడం వల్ల భక్తి, సిద్ధి రెండూ లభిస్తాయని పండితులు చెబుతారు. దుర్గాదేవి ఈ రూపంలో కొన్నేళ్ల పాటు తీవ్రమైన తపస్సు చేయడం కారణంగా.